ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సాధించాలి. హంగు ఆర్భాటాలు మనకు వద్దు. మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద పెద్ద సైరెన్లు వేసుకుంటూ వెళ్లవద్దు. గ్రామాల్లోకి వెళదాం. మూడు రోడ్ల కూడలి లేదా పెద్ద పెద్ద చెట్ల కింద కూర్చొని సమస్యలు తెలుసుకుందాం. ప్రాణ సమానులైన టీడీపీ కార్యకర్తలు, నాయకులకు తప్పకుండా గుర్తింపు, న్యాయం జరగాల్సిందే. గుర్తింపు, న్యాయం జరగాల్సిందే. జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలను సమన్వయం చేసుకుంటూ ఆయా ప్రాంతాల ఎమ్మెల్యేలు నడుచుకోవాల్సిందే. ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారు అన్న విషయాలు నాకు తెలుసుకోవడం పెద్ద పని కాదు. చెడ్డ పేరు తీసుకువచ్చే వారిని నా దగ్గర కూడా తీసుకురానివ్వను. మంచిగా ఆదర్శనీయమైన పనులు చేస్తే అందరూ మెచ్చుకుంటారు. పాలనలో ప్రత్యేక ముద్ర ఉండాలి. ఒత్తిళ్లకు, ఇతర వ్యవహారాలకు లొంగితే వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. సమాచారం ఎక్కడో చంద్రబాబు ఉన్నారు, ఆయనకు ఏమీ తెలియదులే అనుకుంటే అలాంటి వారు ఇబ్బందులు పడక తప్పదు. రామోజీ సంస్మరణ సభ అనంతరం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలకు పై పై విధంగా సూచనలు, సలహాలు, హెచ్చరికలు జారీ చేసినట్లుగా సమాచారం. ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సాధించాలి.